ఆ గుప్తా షిప్పింగ్ కంపెనీ సీఈఓతో డీలింగ్ డైరెక్ట్గా పెట్టుకున్నాడు. ఎట్టా డీలింగ్ చేజారిపోయింది. వాడిని పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టి చంపేయాల్సింది.
నిద్ర పట్టట్లేదా? నాన్న పైన కోపమా?
He was a bad pig. Why did you leave him like that?
నాన్న నీకెప్పుడు చెప్పని స్టోరీ చెప్తాడు, వింటావా? తనకంటూ ఎవ్వరూ లేని ఒక ఏనుగు ఒంటరిగా ఒక కొత్త అడవిలోకి వచ్చింది. బ్రతకడానికే భయపడిన ఆ ఏనుగు భయమంటే ఏమిటో ఆ అడవికే చూపించింది.
కింగ్ మనుషులు వచ్చారు.
నేను చూసుకుంటాను, ఇక్కడే ఉండు.
నీకు విషయం చెప్పాలి.
5 minutes ఆరాధ్య.
ఇప్పుడే. భార్యగా నన్ను నీలో సగం చేసుకున్నావు. ఇప్పుడు అమ్మగా నాకు పరిపూర్ణతనిచ్చే ఈ ప్రాణాన్ని తీసేసుకున్నా. అది
ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
2 రిపోర్ట్స్ వచ్చాయి. ప్రెగ్నెంట్ అని ఒకటి,
ఇంకొకటి
నాకు క్యాన్సర్ అని.
లేదు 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 లేదు, నీకు వీటికి ఏం కాదు, ఏం కాదు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, మీకేం అవ్వనివ్వను.
ఫైనల్ స్టేజ్ అది.
లేదు, మళ్ళీ టెస్ట్ చేద్దాం. రిపోర్ట్స్ రాంగ్గా వచ్చుంటాయి.
నేను ఎప్పుడు పోతాను, కడుపులో బిడ్డకి ఏమవుతుందో మనకి తెలీదు. ఇప్పుడు తీసేయడమే మంచిది.
అలా చెప్పకు ప్లీజ్, ప్లీజ్ అలా అనకు.
మన బిడ్డకి నేను ప్రాణం పోసిన నీ జీవితం ఈ ప్రాణాన్ని తీసేస్తుంది అది. అందుకే దేవుడు ఇలా ముగించాలనుకుంటున్నాడు.
మళ్ళీ మళ్ళీ అదే చెప్పకు ఆరాధ్య, ప్లీజ్.
ఇదంతా వదిలేస్తాను, వదిలేస్తాను. నాకు మన బిడ్డకి కొంచెం టైం ఇవ్వు. మన జోలికి ఎవ్వరు రాలేని పొజిషన్లో కూర్చుంటా. నన్ను నమ్ము ఆరాధ్య, ప్లీజ్ నన్ను నమ్ము. అందరినీ పిలవండి. ఈ రోజు నుంచి నేను ఇదంతా వదిలేస్తున్నాను. నన్ను వెతుక్కుంటూ ఎవరు రావద్దు, రాకూడదు. I'm out of this business.
Correct correct, నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు. నీ కొడుకు దొడ్డి కూర్చుంటే వాడి ముగ్గడటానికి ఓ మనిషి కావాలిగా, అది నువ్వు చూసుకో.
అన్నీ నీకు అప్పచెప్పేసి ఎప్పుడు పోలీసులు వస్తారో ఎప్పుడు రైడ్ అవుతుందో అని భయపడుతూ బతకమంటావా?
అందుకని వాడు ఏం చేసినా చూస్తూ ఉండాలా? నచ్చితే మీరు నాకండి, అంతేగాని మాతో చేయించాలని చూడొద్దు. ఇంతవరకు నువ్వు పీకింది చాలు, ఇక నుండి నేను చూసుకుంటా. ఈ మాత్రం దానికి మీటింగు బొక్క.
ఏం లేదు నాన్న, ఊరుకో ఊరుకో ఊరుకో, ఏం లేదు. ఇంకా అంతా అబ్బునే. ఆయన కాదని ఏమీ జరగదు, జరగకూడదు.
అన్నీ వదిలేసి ఎక్కడికని వెళ్తావు?
ఆరాధ్యకి నేను చెప్పిన చోటుకి, the most powerful and influential place.
తన బుజ్జి ఏనుగని ఒక సేఫ్ ప్లేస్లో ఉంచిన నాన్న ఏనుగు తను అనుకున్న పొజిషన్కి రీచ్ అవ్వడానికి ఒక కొత్త అడవిలోకి వచ్చింది. ఆ అడవిని ఒక డ్రాగన్ రూల్ చేస్తుండేది. ఆ డ్రాగన్కి చాలా రోజుల నుంచి పావురం మాంసం తినాలని కోరిక. దాన్ని పట్టుకొచ్చే పనిని ఒక ఎలుగుబంటికి అప్పగించింది. ఆ పావురాన్ని పట్టుకుని ఎలుగుబంటికిచ్చి ఆ డ్రాగన్ని కలవాలనుకున్న ఏనుగు కలని ఒక్క ఎలుక మధ్యలో దూరి నాశనం చేసేసింది.
పాపం ఆ ఏనుగు దాని ప్లాన్ మొత్తం చెడగొట్టిన ఎలుకని ఏం చేసిందా ఆ ఏనుగు?
అరెస్ట్ చేసి అందరి ముందు లాక్కు వెళ్ళండి. కొంచెమైనా డ్యామేజ్ కంట్రోల్ అవుతుంది.
మూర్తి సార్, రేపు ముంబై నుంచి ఎంక్వైరీ టీం వస్తుంది. So first level of evidence collect చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఈ విషయం మీడియాకి లీక్ అయితే నేషనల్ ఇష్యూ అవుతుంది.
నాకు అర్థమవుతుంది, కానీ ఏ యాక్షన్ తీసుకోకుండా జనాల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం సార్.
వాళ్ళతో నేను మాట్లాడతాను. అందరి అకౌంట్స్కి అమౌంట్ రేపే రివర్స్ చేస్తాం. Actually you can do one thing sir.
Aadi account number కొన్ని అడ్రస్కి వచ్చాను. ఇక్కడైతే రామ్ ఆర్టీ క్రాఫ్ట్స్ అని ఉంది, అది కూడా క్లోజ్లో ఉంది.
మనం ఎలాగైనా ఆదిని కలవాలి.
Surya,
నేను మళ్ళీ కాల్ చేస్తాను.
give your credentials and wallet. Mobile. నీ employee access and bank accounts freeze చేసేసాం. నీ మీదున్న 2 కేసెస్ క్లియర్ అయ్యే వరకు no contact with the customers. Sir, back gate నుంచి తీసుకెళ్ళండి.
ఓకే కానిస్టేబుల్, ఎస్కార్ట్గా వెళ్ళండి. మార్నింగ్ 9 o'clock మళ్ళీ ఇక్కడ ఉండాలి.
దిగో.
రే పండు, ఎన్నిసార్లు కాల్ చేయాలరా?
ఫోన్ బయట వదిలేసి వెళ్ళాను.
ఏంట్రా అదోలా ఉన్నావు?
కొంచెం హెడేక్గా ఉంది. తిన్నావా?
ఇంకా ఇన్సులిన్ వేసుకోలేదు.
ఎన్నిసార్లు చెప్పానమ్మా నా గురించి వెయిట్ చేయొద్దని.
హౌసింగ్ లోన్ ఏమైందిరా?
ప్రాసెస్లో ఉంది.
స్వాతి వాళ్ళ నాన్న మాట్లాడారు, కావాలంటే పెళ్లి కోసం దాచిన డబ్బులు ఇస్తా అన్నారు. నేను అడగలేదురా, ఆయనంతటా ఆయనే చెప్పారు.
ఇప్పటి వరకు నేను ఎవరిని డబ్బులు అడగలేదు మా. అనవసరంగా నా పేరు చెడగొట్టకు.
రే ఫోన్ నీకేరా.
ఎవరు బాబా?
ఎవరో ఆది అంట.
ఫోన్. హలో, అది యాక్చువల్లీ ఆ 41 lakhs.
అదొదిలే. ఇప్పుడు మీ అమ్మకి ఒక ఇంజెక్షన్ ఇచ్చావు కదా, అది ఇన్సులినేనా?
అమ్మా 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 హలో, అది మా అమ్మకేమిచ్చావు?
మ్యాప్స్లో మీ ఇంటి నుంచి హాస్పిటల్కి 22 మినిట్స్ చూపిస్తుంది. కానీ మీ అమ్మ 5 నిమిషాల్లో కోమాలోకి వెళ్ళిపోతుంది.
నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను.
Your deadline is over.
అది ప్లీజ్. అమ్మ అమ్మ ఏం కాదు,
ఇచ్చిన ఛాన్స్ వేస్ట్ చేసుకున్నావు.
నీ డబ్బు నీకు ఇచ్చేస్తా. సారీ, నీ డబ్బు నీకు ఇచ్చేస్తా ప్లీజ్. అమ్మా అమ్మ నీకేం కాదు, అమ్మ నీకేం కాదు.
వెళ్ళి డోర్ తెరువు.
అమ్మ ఇప్పుడే వచ్చేస్తా.
మెడిసిన్ ఏమన్నా ఆర్డర్ చేశారా? ఇదిగో.
అది మీ అమ్మకివ్వు. నీకు కావాల్సిన 22 మినిట్స్ దొరుకుతుంది.
డీల్ ఆల్రెడీ చేయి జారిపోయింది, వాడితో ఏం పని?
కావాలనుకున్న డీల్ని నేను ఎప్పుడూ వదులుకోలేదు. నన్ను కాదని ఏ డీల్ పూర్తి కాదు.
సార్, మీకు విషయం చెప్పాలి.
పనయ్యాక పడవ తగలడతారని వినడమే గాని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అయ్యా.
వాడు రాకుండా షాపు కాడ నన్ను నుంచోబెట్టి ఫోన్లో బినామీ అని అవమానించాడే, అప్పుడే డిసైడ్ అయ్యా ఆడి కళ్ళలో రక్తం చూడాలని.
సూపర్ అయ్యా.
అనుకున్నట్టుగా ఎల్లుండి ఎయిర్లైన్స్ ని మీ బాస్కి తిరిగి ఇచ్చేస్తున్నారు కదా, వదిలేయండి.
బంగారం, బాస్కి ఫోన్ చేయి. వదిలేయడంలో మన్న మించినోడు ఉన్నాడా? గిన్నీస్ బుక్ ఎక్కించేస్తారు. అయ్యా, పని పూర్తి చేస్తానయ్యా.
She's fine now, but sugar కొంచెం అన్స్టేబుల్గా ఉంది. 2 days అబ్జర్వేషన్లో ఉంచుదాం, కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
స్వాతి అనే అమ్మాయి ఫ్యామిలీతో కింద వెయిట్ చేస్తోంది.
ఓకే అండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.